ఇరవై ఇరవై సున్నా పదమూడు ఈ కాంప్లెక్స్ ఎరువును ఎంత మోతాదులో వేసుకోవాలి, దీన్ని వేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమున్నాయి, మిగతా ఎరువులతో పోల్చినప్పుడు ఇందులో అదనంగా ఏం లభిస్తుంది? గత పది సంవత్సరాలుగా Jai Kisan navaratna ఇరవై ఇరవై సున్నా పదమూడు వాడుతున్న సీనియర్ రైతు ఈరోజు మనతో పాటు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. వరి సాగులో దాదాపు ముప్పై సంవత్సరాలకు పైగా అనుభవం కలిగినటువంటి సీనియర్ రైతు షేక్ Masthan గారు మనతో పాటు ఉన్నారు. వారు వరి పంట సాగు చేస్తున్న గ్రామం పొనుగోడులో మనం ఉన్నాం. ఈ పొనుగోడు గ్రామం Garidepalli మండల పరిధిలో ఉంటుంది, Suryapeta జిల్లాలో ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా ఇంతకుముందు నల్గొండ జిల్లా పరిధిలో భాగంగా ఉండేది. Masthan గారితో మాట్లాడదాం. వారు వరి సాగులో సుదీర్ఘ అనుభవం కలిగి ఉండడంతో పాటు మంచి దిగుబడులు కూడా సాధిస్తున్నారు. ఇదంతా కూడా నాగార్జున సాగర్ ఎడమ కాల్వ ఆయకట్టు ప్రాంతం ఇది. ఇక్కడ అందరూ కూడా దాదాపు వరి సాగునే చేస్తూ ఉంటారు. కాంప్లెక్స్ ఎరువులు ఇరవై ఇరవై సున్నా పదమూడు వంటివి నాట్లు వేసుకున్నాక ఎన్ని రోజులు, దుక్కిలో ఎప్పుడు, ఏ విధంగా, ఎంత మోతాదులో అప్లై చేస్తున్నారు, గతంలో వారికి ఎలాంటి అనుభవం ఉంది, ఇప్పుడు ఎలాంటి ఫలితాలు పొందుతున్నారు అనే పూర్తి స్థాయి అనుభవం షేక్ Masthan గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, మీరు ఎన్నాళ్ళుగా వరి సాగు చేస్తున్నారు?
నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వరి సాగు చేస్తున్నానండి.
వరి మాత్రమేనా, వేరే పంటలు ఏమైనా వేస్తారా?
ఈ ఈ కెనాల్ కింద వరి మాత్రమే వేస్తారండి అందరు కూడా దాదాపుగా.
ఇదంతా కూడా సాగర్ ఎడమ కాలువ పరిధిలో
సాగర్ ఎడమ కాలువ కింద వరి సాగును చేస్తారు.
వరి సాగు. మీ ఊరు ఊరంతా కూడా వరే, వేరే పంటలు ఏమీ లేవు.
వరి వరి చేస్తారు.
మీరు ఎన్ని ఎకరాల్లో చేస్తారు?
నేను ముప్పై ఐదు ఎకరాలు చేస్తానండి. నాకుంది ఒక రెండు ఎకరాలన్నరే ఉంటుంది. నేను ముప్పై ఎకరాల చిల్లర కౌలుకే చేస్తానండి. ట్రాక్టర్ ట్రాక్టర్ తోటి ట్రాక్టర్ ఉంది,
మీ సొంత భూమి రెండు ఎకరాలు, ఓ ముప్పై ఎకరాల పైన కౌలుకు చేస్తుంటారు.
కౌలుకు చేస్తానండి.
ఎంత దిగుబడులు తీస్తారండి సాధారణంగా ఈ ప్రాంత రైతులు ఎకరానికి సగటున?
ఇంతకుముందు ముప్పై బస్తాలు ముప్పై ఐదు బస్తాలు అట్లనే వచ్చేది,
ఏది డెబ్బై కేజీల బస్తాలా మీరు చెప్పేది?
డెబ్బై కేజీల బస్తాలండి. ఇప్పుడు మంచి మంచి విత్తనాలు, మంచి మంచి ఎరువులు, మంచి మంచి పురుగు మందులు మంచి రాబట్టి దిగుబడి పెరిగిపోయిందండి. నలభై పైన, నలభై ఐదు, యాసంగి అయితే కొన్ని రకాలు యాభై బస్తాలు కూడా పంతాయండి కొన్ని వెరైటీలు.
కొన్ని కొన్ని వెరైటీలు నలభై నలభై బస్తాలు అయితే కామన్గా వచ్చేస్తున్నాయి. ఇంకా
ఇంతకుముందు నలభై బస్తాలు కూడా వచ్చేవి కాదు.
రోజు రోజుకు అప్డేట్ అవుతూ ఉన్నాయి కాబట్టి అప్డేట్లో భాగంగా దిగుబడి కూడా పెరుగుతూ వస్తుంది.
అప్డేట్ అవుతున్నాయి కాబట్టి పెరుగుతుందండి అంతే.
ఓకే, మీరు ఎంత తీస్తారు సగటున ఒక ఎకరం నుంచి?
నేను నలభై ఐదు బస్తాలు తీస్తానండి, నలభై నలభై పైన నలభై ఐదు లోపు.
నలభై ఐదు బస్తాలు. ఇప్పుడు వానాకాలం పంటల సాగు మొదలైంది కదా, ఇప్పుడు మనం జూలై నెలాఖరులో వచ్చేసాం. మీరంతా కొంతమంది నాట్లు వేస్తున్నారు, కొంతమంది తూకాలు పోస్తున్నారు.
అవునవును.
గత యాసంగిలో మీకు సగటున ఎంత దిగుబడి వచ్చిందండి?
యాసంగి దిగుబడి బాగా వస్తుంది వానాకాలం కంటే కూడా ఎక్కువ వస్తుంది.
వానాకాలం కంటే ఎక్కువ వస్తుంది.
నలభై ఎనిమిది బస్తాలు, నలభై ఏడు బస్తాలు అట్లా వస్తుంది యాసంగి.
అంటే ముప్పై మూడు ముప్పై నాలుగు క్వింటాల సగటున వస్తుంది.
యాసంగా వస్తుందండి. వాన వానాకాలం తక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది.
యాసంగి ఒక రెండు క్వింటాలు తక్కువ వస్తుంది, మూడు నాలుగు బస్తాలు తగ్గుతుంది.
వానాకాలం నలభై బస్తాలు, నలభై రెండు బస్తాలు అట్లనే వస్తాయి.
సన్న రకం వేసుకుంటారా మీరు? ఎక్కువగా దొడ్డు రకాలు వేస్తారు?
సన్న సన్న రకమేనండి, అంతా సన్న రకమే.
మొత్తం అంతా సన్న రకమే వేస్తారు. ఇప్పుడు ఇంత మంచి దిగుబడులు రావడానికి అంటే గతంతో గతంలో తక్కువ వచ్చేవి అని అన్నారు. గతంతో పోలిస్తే ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఎరువుల యాజమాన్యంలో మీరు చేసిన మార్పులు ఏముంటున్నాయి? అంటే ఎలాంటి ఎరువుల్ని మీరు అప్లై చేస్తారు మీ పంట సాగు చేస్తున్నప్పుడు వరిలో?
ఇక ఈ ఎరువులు ఏముందండి, ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడు యూరియా, డిఏపి అన్ని రకాలుగా వేస్తాం.
యూరియా, యూరియా,
అన్ని రకాల మందులు ఆ భూమిని బట్టి వాడతామండి.
ఆహా, నేల ఎట్లా స్పందిస్తుంది, ఎలాంటి దిగుబడి ఇస్తుంది అనేది అది చూసుకొని వాడుతూ ఉంటారు.
అంతేనండి, వస్తాం.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కాంప్లెక్స్ ఎరువు కానీ డి యూరియా కానీ ఇవి మొత్తం ఎన్నిసార్లు వేస్తారు మీరు?
ఈ కాంప్లెక్స్ ఎరువు ఒక్కసారి వేస్తారండి, దుక్కిలోనే వేస్తారండి, వేసుకుంటారు.
దుక్కిలోనే వేసుకుంటారు.
ఇంకా తర్వాత యూరియానే రెండు సార్లు వేస్తారనమాట, రెండు సార్లు. ఇంకా పొలం బాగలేదనుకుంటే మూడోసారి ఏదో కొద్దిగా పలచగా వేస్తారనమాట యూరియానే.
ఏది మళ్ళీ యూరియానే తక్కువ మోతాదులో. కాంప్లెక్స్ ఎరువు అంటే మీరు ఏం వేస్తారు?
కాంప్లెక్స్ ఎరువు ఇరవై ఇరవై సున్నా పదమూడు తొందరగా పచ్చబడుద్ది, తొందరగా గ్రీన్నెస్ వస్తుంది.
కొంతమంది వేరే వేరే కూడా వేస్తున్నట్టున్నారు.
ఇంకా రకరకాల అన్నీ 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 వేసేటండి.
మీరు వేసే వాళ్ళ గతంలో వేరే ఏవైనా?
ఇదేమో తొందరగా స్పాట్లో గ్రీన్నెస్ వస్తుంది.
ఆహా, తొందరగా రిజల్ట్ కనపడుతుంది.
మళ్ళీ లాస్ట్లో కొంచెం పొటాష్ వేసుకుంటే ఏ చిరుపొట్ట దశలో మంచి దిగుబడి వస్తుందండి.
ఆహాహా.
ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసి చిరుపొట్ట దశలో పొటాష్ అప్లై చేస్తే యూరియాలు కలిపి మంచి మంచి దిగుబడి వస్తుంది.
యూరియాలో కలుపుకొని వేసుకుంటారా?
యూరియాలు కలుపుకొని వేస్తామండి.
ఎంత వేస్తారు ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి ఇరవై ఐదు కేజీలు వేస్తామండి పొటాషు.
ఇరవై ఐదు కేజీలు పొటాషియం.
ఇవేమో రెండు బస్తా ఇరవై ఇరవై సున్నా పదమూడు రెండు బస్తాలు వేస్తామండి.
రెండు బస్తాలు వేస్తారా?
రెండు బస్తాలు వేస్తాం ఒక ఎకరానికి రెండు బస్తాలు.
ఇరవై ఒక ఎకరానికి రెండు ఒక ఎకరానికి రెండు బస్తాల ఇరవై ఇరవై సున్నా పదమూడు. ఏ కంపెనీ వాడతారు ఎక్కువగా ఇరవై ఇరవై సున్నా పదమూడులో?
ఈ ఈ నవరత్న బాగా పనిచేస్తాండి. జై కిసాన్ వాళ్ళు అయ్యి అవి ఏ ప్రోడక్ట్ అయినా సరే జై కిసాన్ ప్రోడక్టు బాగుంటుంది సార్.
ఆహా, Jai Kisan navaratna ఇరవై ఇరవై సున్నా పదమూడు.
లిక్విడ్ డిఏపి అవి నాటు పెట్టిన తర్వాత వాడినా కానీ మంచి ఫలితాలు వస్తాయండి.
మీరైతే అదే ఇప్పుడు అదే వాడతారా? ఇరవై ఇరవై సున్నా పదమూడులో ఈ Jai Kisan నవరత్ననే వాడతారు.
జై Jai Kisan Navaratna PPL వాళ్ళది అదే వాడతానండి.
ఏది PPL వాళ్ళది. ఒక ఎకరానికి రెండు బస్తాలు. ఎంత ఉంటుందండి బస్తా ఒకటి తూకం?
రెండు బ బస్తా యాభై కేజీలు ఉంటుందండి.
యాభై కేజీలు. యాభై కేజీలు ఉండేది ఇరవై ఇరవై సున్నా పదమూడు. అంటే అది ఒకటే వేసుకుంటారా, దాన్ని దేంట్లోనే కలిపి వేస్తారా?
దాంట్లో ఇవి ఏమేమి కలిపి వేయమండి, కానీ కొంత జింకు కూడా వేస్తాం అనమాట. ఓ పది కేజీలు ఎకరానికి ఒక పది కేజీలు దుక్కి దుక్కిలో వీడి కాంప్లెక్స్ ఎరువుతో పాటు వేస్తామండి.
ఏది దుక్కిలోనే వేస్తారా?
ఈ
ఆహా, కాంప్లెక్స్ ఎరువుతో పాటు ఇరవై ఇరవై సున్నా పదమూడు.
ఓ పది కేజీలు జింకు వేసేస్తాం అనమాట.
ఆహా, ఇది వంద కేజీలు ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకుంటారు ఒక ఎకరానికి రెండు బస్తాలు. తర్వాత దాంట్లోనే ఒక పది కేజీల జింకు కలుపుతారు.
జింకు కలుపుతామండి.
చిలేటెడ్ జింకులు ఉంటాయి, అవి అవి వేస్తామండి.
అవి వేస్తారు. ఇందులోనే Jai Kisan navaratna ఇరవై ఇరవై సున్నా పదమూడు, ఇంకా మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఇది ఇది ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు ఇట్లా ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడు?
ఇంకా మళ్ళీ వేయాల్సిన అవసరం లేదండి. ఓ ఓ చా నేను ఒక్కడనే కాదండి, మొత్తం రైతులు వాడతారు.
మీ ఊరంతా కూడా
ఆ ఈ ఊరంతా కూడా వాడతారు, అలాగనే వాడతారు.
కాం కాంప్లెక్స్ ఎరువులు అనగానే రకరకాల ఎరువులు ఉంటాయి కదా, అవి కూడా వాడి చూసిన అనుభవం ఉందా మీకు?
అవి అవి కూడా వాడామండి. డిఏపి వాడాము, పది ఇరవై ఆరు ఇరవై ఆరు వాడాము, మూడు పదహారులు ఇప్పుడు వచ్చింది. ఇంతకుముందు ఫస్ట్లో విజయవాడ మూడు పదిహేళ్ళు వచ్చింది. చాలా రకాలు వాడామండి. ఇప్పుడు మాత్రం ఇది బాగా అనిపిస్తుంది.
ఇది ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు ఇప్పుడు Jai Kisan navaratna ఇరవై ఇరవై సున్నా పదమూడు?
ఇది ఒక ప ఒక పది సంవత్సరాల నుంచి వాడుతున్నామండి.
పది సంవత్సరాల నుంచి. ఆ పది సంవత్సరాల నుంచి కూడా దిగుబడి పెరిగింది.
దిగుబడి పెరిగింది. ఇందులో సల్ఫర్ ఉంటుందండి, పదమూడు సల్ఫర్ ఉంటుంది కాబట్టి ఈ పొటాష్ వేసామనుకోండి, అప్పుడు మొత్తం మూడు ఎన్పీకే కలుస్తుంది, మళ్ళీ సల్ఫర్ కలుస్తుంది, నాలుగు కలుస్తున్నాయి కాబట్టి దిగుబడి రావడానికి ఎక్కువ అవకాశం ఉందండి.
అందుకే ఇరవై ఇరవై సున్నా పదమూడు అంటే ఇరవై శాతం ఏమున్నట్టు నైట్రోజన్, నత్రజని,
నా ఇరవై శాతం యూరియా, ఇరవై శాతం ఫాస్ఫరస్ అంటారు, సున్నా అనేది ఏమో పొటాష్ అండి, అది ఏముండదు ఏముండదు.
పొటాష్ అసలు లేదు, ఇంకా జీరో. పదమూడు అనేది
పదమూడు అనేది సల్ఫర్, గంధకం ఉంటుంది. ఇప్పుడు ఏ ఎరువులోనైనా సరే గంధకం ఉండదండి. ఈ సున్నా పదమూడు ఇరవై ఇరవై సున్నా పదమూడులోనే గంధకం ఉంటుంది.
గంధకం ఉంది.
అయితే ఇప్పుడు మళ్ళీ మేము పొటాష్ అప్లై చేస్తాం కాబట్టి నాలుగు పోషకాలు కాబట్టి పొలాలకు బాగుంటుంది అనమాట.
మీరు మళ్ళీ పొటాష్ అనేది లాస్ట్లో వేసుకుంటారు.
లాస్ట్లో చిరుపొట్ట దశలో కొంచెం వేస్తే ఒక ఇరవై ఐదు కేజీలు వేస్తే దానివల్ల గింజ గట్టిదనం వస్తుంది, చాలా బాగుంటుంది.
ఆహా, ఇప్పుడు ఈ గంధకం ఉండడం వల్ల ఏం జరుగుతుంది? అంతకుముందు లేకపోవడం వల్ల ఏం నష్టం జరిగేది మీకు వరి సాగు చేస్తే?
గంధకం సూక్ష్మ పోషకం అండి అది. అది దాని లోపం ఉంటే, గంధకం లోపం ఉంటే ఫలితాలు తేడాలు ఉంటాయి, దిగుబడిలో తేడాలు వస్తాయి.
దిగుబడిలో అంటే పిలక రావడంలోనా లేకపోతే?
పిలక రావడంలో దిగుమతి తేడా వస్తుంది. కొన్ని రకాల తెగుళ్ళు వస్తాయి. చలి చలికి తట్టుకునే గుణం ఉంటుంది సల్ఫ సల్ఫర్లో.
ఆహాహా,
సల్ఫర్ లేకపోతే చలికి తట్టుకోలే తట్టుకోలేదన్నమాట.
ఆ పదమూడు శాతం సల్ఫర్ గంధకం అనేది ఉన్నది కాబట్టి ఇది మీకు ఉపయోగకరంగా అనిపిస్తుంది.
చాలా బాగుంటుంది. అవునండి.
దుక్కిలో అంటే నాటుకు నారు సిద్ధం చేసిన రోజేనా?
నాటు వేసే నాడే ఏ మందు చల్లేసేసేసి ఈ దుక్కి చేసేసి నాటేస్తారనమాట అండి.
ఆహా, మందు చల్లుకుంటారు అదే రోజు.
నాటు. ఇక మన డ్రమ్ సీడు వెదజల్లే పద్ధతిలో కూడా అది కూడా అది కూడా చేస్తానండి, నేను కూడా చేస్తానండి.
కొంతమంది అది కూడా చేస్తున్నట్టున్నారుగా ఇటువైపు.
అందులోనేమో ఒక రోజు ముందు వెదజల్లడానికన్నా ఒక రోజు ముందు కరిగట్టు చేసుకొని మందు వేసుకొని తెల్లారి వెదజల్తామండి.
ఏది వడ్లు చల్లుకోవడానికి. తర్వాత మళ్ళీ మిగిలిన యూరియా అనేవి ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు మీరు?
సుమారుగా దాన్ని బట్టి అండి ఒక ఇరవై రోజులు, పది పద్దెనిమిది రోజులు, ఇరవై రోజులు అప్పటికి ఒకసారి యూరియా అప్లై చేస్తాం. తర్వాత మళ్ళీ ఒక ఇరవై ఐదు రోజులు, నెల రోజుల తర్వాత మళ్ళీ అప్లై చేస్తాం. డ్రమ్ సీడ్ కొంచెం ఎక్కువ మూడు సార్లు వేయాల్సి వస్తుంది యూరియా డ్రమ్ సీడ్కి.
డ్రమ్ సీడ్కి
ఈ నాటు పెట్టిన దానికైతే యూరియా తక్కువ పట్టుద్ది, రెండు సార్లకి సరిపోతుంది సరిపోతుంది లాస్ట్లో కొంచెం ఏదో పలచగేయచ్చు.
రెండు సార్లు అయినా సరిపోతుంది.
ఈ డ్రమ్ సీడ్ అయితే మాత్రం డ్రమ్ సీడ్ కానీ వెదజల్లే పద్ధతిలో మాత్రం మూడు సార్లు నాలుగు సార్లు కూడా వేయాల్సి వస్తుంది. ఎక్కువ వేస్తేనే అది పెరుగుతుందండి, వెదజల్లే పద్ధతి కానీ డ్రమ్ సీడ్ పద్ధతి కానీ.
ఆహాహా.
కా నాటు పద్ధతిలో అయితే కొద్దిగా తక్కువ పడుతుంది.
నాటు పద్ధతిలో యూరియా తక్కువ పట్టుద్దండి.
కానీ ఏది బాగుంది ఖర్చు ఆదా చేయడంలో? నాటు పద్ధతి బాగుందా లేదా వెదజల్లే పద్ధతి బాగుందా?
వెదజల్లే పద్ధతి మంచిగా ఉంటుందండి. కలుపు మందులు మంచిగా కొట్టుకోవాలి. వెదజల్లే పద్ధతే కొంచెం ఆదాయ లాభదాయకంగా ఆదాయదాయకంగా ఉంటుంది.
అదే అంటే నారు కూడా ముందు వెనక కాకుండా.
ఒక పదిహేను రోజులు పంట ముందు వస్తుంది. అలా
మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు అట్లా వెదజల్లే పద్ధతిలో?
వెదజల్లే పద్ధతి ఒక మూడు నాలుగు సంవత్సరాలేనండి.
మూడు నాలుగు సంవత్సరాల నుంచి.
అంతకుముందు నాటే.
సో ఇరవై ఇరవై సున్నా పదమూడు Jai Kisan navaratnaది దాదాపు పది సంవత్సరాల నుంచి వాడుతున్నాను అంటున్నారు. ఇది వాడని వాళ్ళు ఎవరైనా ఎక్కడో ఒకరు ఉంటే ఉండొచ్చు కదా, మామూలుగా ఇరవై ఇరవై సున్నా పదమూడు కాకుండా వేరే కాంప్లెక్స్ ఎరువులు ఎవరైనా వాడుతుండవచ్చు. అంటే వాళ్ళ దాంట్లో సల్ఫర్ లోపమే ఉంటుంది మీరు అన్నట్టుగా, గంధకం సల్ఫర్. వాళ్ళకి ఎలాంటి దిగుబడులు వస్తున్నాయి అలాంటి వాళ్ళని అబ్జర్వ్ చేసినప్పుడు?
వాళ్ళు ఒకవేళ వేయలేదనుకోండి, సల్ఫర్ లోపం వస్తే మళ్ళీ సల్ఫర్ సపరేట్గా దొరుకుద్ది వాళ్ళకి. మళ్ళీ సల్ఫర్ సపరేట్ కొనుక్కొని వేసుకోవాల్సి వస్తుంది. దానికి రేటు పెచ్చు ఉంటుంది అన్నమాట, ఖర్చు పెరుగుద్ది.
ఖర్చు పెరుగుద్ది,
దానివల్ల ఇప్పుడు రోగం వచ్చిన తర్వాత చూపించుకున్న దానికన్నా జబ్బు రాకముందు రెసిస్టెన్స్ పవర్ పెంచుకుంటే మంచిది కదండి.
రాకముందు జాగ్రత్త తీసుకోవడం. అవును, మీరు అది చేస్తున్నారు. ఏది ఇరవై ఇరవై సున్నా పదమూడు ముందు వేసుకొని సల్ఫర్ని ఇవ్వడం వల్ల ఆ రావాల్సింది రాకుండా ముందే అరికడుతున్నారు.
ముందే అరికడతామండి.
ఓకే, అలా కాకుండా వచ్చిన తర్వాత వేయాలని కూడా దానికి ఎక్కువ పెట్టాల్సి వస్తుంది.
దానికి ఎక్కువ పెట్టాల్సి వస్తుంది.
ఇది ఎంత అండి కేజీ బస్తా ఎట్లా ఖరీదు?
బస్తా ఇంతకుముందు తక్కువ రేట్లో ఉండేనండి, వె వెయ్యి రూపాయల లోపలనే ఉండే. కానీ ఇప్పుడు బాగా అన్ని కాంప్లెక్స్ ఎరువులకి పెరిగిపోయినాయి రేట్లు.
ఇప్పుడు ఎంతకు వస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు పద్నాలుగు వందలు పదిహేను వందలు అట్లా వస్తుంది.
అన్నీ అన్నీ పెరిగాయి, అది కూడా పెరిగాయి.
అన్నీ పెరిగాయి, అన్నీ పెంచేశారనమాట.
ఓకే, మీరు ఎక్కడ తెచ్చుకుంటారు? మీ ఊర్లోనే ఉన్నాయా షాపులు?
మా మా ఊర్లోనే లైసెన్స్ షాపులు ఉన్నాయండి. ఆ ఫెర్టిలైజర్ షాపు, పెస్టిసైడ్స్ ఒకటే దాంట్లో అక్కడ తెస్తానండి.
ఫర్టిలైజర్ షాప్స్ అక్కడే తీసు కొనుగోలు కొనుగోలులోనే
పనుగోళ్ళు ఉన్నాయండి. ఇరవై ఇరవై సున్నా పదమూడు నవరత్న ఇస్తే ఖచ్చితంగా కొంత పొటాష్ వేయాల్సింది, వేస్తే మంచి దిగుబడి వస్తుంది. వేయకపోతే దిగుబడిలో కొంచెం తేడా వస్తుంది.
దిగుబడిలో తేడా వస్తుంది.
వస్తుంది.
ఇది వేయకపోతే ఒకవేళ వేరే కాంప్లెక్స్ ఎరువు వేస్తే ఖర్చు పెరుగుద్ది, సల్ఫర్ ఇచ్చుకోవాల్సి వస్తే అని అంటున్నారు కదా, ఎంత పెరుగుతుండొచ్చు ఖర్చు
ఓ ఎకరానికి ఒక ఐదు వందల రూపాయలు అలా పెరుగుద్దండి.
ఎకరానికి? ఐదు వందలు.
ఇప్పుడు అన్నిటికంటే తక్కువ రేటు ఉండేది కూడా ఈ ఇది ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడు నవరత్నే తక్కువ రేటు ఉంటుందండి.
ఆహాహా, వేరే వేరే వాటితో పోల్చినప్పుడు
వేరే వాటితో పోల్చుకుంటే ఎక్కువ తక్కువ రేటు ఉంటుంది ఇది. ఆ సేవ్ చేసుకున్నది పొటాషు ఖరీ ఖరీదు చేసుకుని వేసుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు. మళ్ళీ సల్ఫర్ వేసుకోవాలంటే కొనడానికి ఐదు వందలు, మళ్ళీ చల్లడానికి కూడా మళ్ళీ ఖర్చు అవుద్దిగా, కష్టమో లేకపోతే మనిషికి ఖర్చు ఏదో ఒకటి అవుతుంది.
ఖర్చు అవుద్దండి. అవుద్ది సార్.
సో ఎట్లా ఎంత లేదన్నా ఒక ఏడు ఎనిమిది వందల రూపాయలు అయితే ఒక ఎకరానికి మనము ఖర్చు తగ్గించుకోవచ్చు.
అవునవును,
ఏది కాంప్లెక్స్ ఎరువు విషయంలో ఇరవై ఇరవై సున్నా పదమూడు వాడుకోవడం వల్ల
వాడుకోవడం వల్ల మంచిగా ఉంటుందండి, ఖర్చు తగ్గుద్ది, దిగుబడి బాగా వస్తుంది.
ఒక ఏడెనిమిది వందలు ఖర్చు తగ్గించుకోవచ్చు. మీరు ఎరువుల యాజమాన్యం సరైన సమయంలో సరైన రీతిలో చేసుకుంటున్నారు. తర్వాత అంటే రోజు రోజుకు అప్డేట్ అవుతూ వస్తున్న కొత్త ప్రొడక్ట్స్ కూడా ఉపయోగపడుతున్నాయి, దిగుబడులు అయితే బాగానే వస్తాయి.
అవునండి.
ఓకే అండి, రైట్, thank you, నమస్తే.
నమస్తే సార్.
ఇది రైతు షేక్ Masthan గారు చెప్తా ఉన్నది. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా వరి సాగు చేస్తున్నారు. సొంత భూమి ఒక రెండు ఎకరాలు, కౌలు భూమి సుమారు ఒక ముప్పై ఎకరాలు. సో ప్రతి ఏటా కొంత పెరుగుతుంది, కొంత తగ్గుతూ ఉంటుంది. అట్లా వీళ్ళు వరి సాగు చేస్తున్నారు. సన్న రకం వరి ధాన్యం మాత్రమే పండిస్తామని చెప్తున్నారు. నాగార్జున సాగర్ ఎడమ కాల్వ పరిధి ఇది, Suryapeta జిల్లా, ఇంతకుముందే చెప్పుకున్నాం, Garidepalli మండలం పొనుగోడు గ్రామం ఇది. ఇక్కడంతా కూడా అందరూ వరి సాగు చేస్తూ ఉంటారు. వాళ్ళు వరి సాగు చేస్తున్న క్రమంలో వానాకాలంలో గతంలో అయితే ముప్పై ముప్పై ఐదు బస్తాల వరకు దిగుబడులు వస్తూ ఉండేవి. మెల్లమెల్లగా ఏటికేడు దిగుబడి పెరుగుతూ వస్తుంది అని చెప్తున్నారు. ఎందుకు అని అంటే పరిశోధనలు చేస్తూ నూతన వంగడాలను తీసుకురావడం అయితేనేంది, దాంతోపాటుగా ఎరువుల అభివృద్ధి జరగడము, అదేవిధంగా పెస్టిసైడ్స్ అంటే పురుగు మందులు కానీ తెగుళ్ళ మందులు కానీ వాటిల్లో కూడా రోజు రోజుకు జరుగుతున్న పరిశోధనల ఫలితంగా మంచి ఫలిత ప్రభావాన్ని చూపించేవి అందుబాటులోకి రావడం వల్ల మెల్లమెల్లగా దిగుబడి కూడా పెరుగుతోంది అనేది వారు చెప్తున్నారు. ఇప్పుడైతే వారు సగటున వానాకాలంలో అయితే నలభై బస్తాల వరకు, డెబ్బై కేజీల బస్తాలు, నలభై నలభై రెండు బస్తాల వరకు దిగుబడి తీసుకోగలుగుతున్నాం. యాసంగి సీజన్లోకి వచ్చేసరికి నలభై ఐదు బస్తాలు అట్లా కూడా దిగుబడి తీసుకోగలుగుతున్నామని చెప్తున్నారు. అంటే యాసంగిలో ఎట్లయినా ఎక్కడ పోయినా ఏ ప్రాంతంలో పోయినా ఒక మూడు నాలుగు బస్తాలు వానాకాలంతో పోల్చినప్పుడు అధికంగా దిగుబడి వస్తుంది, అంటే ఒక రెండు క్వింటాల వరకు. అయితే ఈ దిగుబడికి తీసుకునే క్రమంలో అన్ని రకాల జాగ్రత్తలతో పాటు ఎరువుల యాజమాన్యంలో ప్రధానంగా వారితో మాట్లాడాం కాబట్టి వారు చెప్తున్నది ఏంటి అంటే, గతంలో రకరకాల ఎరువులు, కాంప్లెక్స్ ఎరువులు అప్లై చేసేవాళ్ళము, కానీ గత పది సంవత్సరాల నుంచి ఇరవై ఇరవై సున్నా పదమూడు అనే ఎరువును మేము వేసుకుంటున్నాము. అది కూడా నవరత్న ఇరవై ఇరవై సున్నా పదమూడు వేస్తున్నాం అనేది చెప్తున్నారు. Jai Kisan navaratna అనే పేరుతోటి మార్కెట్లో దొరుకుతుంది. యాభై కేజీల బ్యాగ్ అది. ఇంకా అయితే దాన్ని వేసుకోవడం వల్ల ఇరవై ఇరవై సున్నా పదమూడు, ఈ సున్నా ఏంటి అంటే పొటాష్ కే, అది లేదు ఇందులో, జీరో పర్సెంటేజ్ అనమాట. ఆ పదమూడు ఏంటి అంటే సల్ఫర్, గంధకం ఉంటుంది. సో ఈ గంధకం ఉండడం వల్ల గతంలో ఇతర ఎరువులు వాడిన దాంతో పోల్చినప్పుడు ఇప్పుడు చేల ఎదుగుదల, వరి చేను ఎదుగుదల కానీ కొన్ని రకాల రోగాలు రాకుండా తట్టుకోవడం వల్ల కానీ మంచి దిగుబడులు అయితే సాధించగలుగుతున్నామని మాకు అనిపిస్తుంది అనేది Masthan గారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సో ఇంతకుముందు వాడిన ఎరువులతో పోల్చినప్పుడు ఇది ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లో దొరుకుతున్న ఇతర కాంప్లెక్స్ ఎరువులతో పోల్చినప్పుడు ధర కూడా కొంత తక్కువగా ఉంటుంది వాటితో పోల్చినప్పుడు. అదేవిధంగా ఇది సల్ఫర్ వేసుకున్నాం కాబట్టి చిరుపొట్ట దశలో ఉన్నప్పుడు, పొట్ట వరిచేను పొట్ట దశలో ఉన్నప్పుడు అంటుంటారు కదా, ఆ దశలో ఉన్నప్పుడు అప్పుడు కొంత పొటాష్ ఇచ్చుకుంటే సరిపోతుంది. లేదు ఇది కాకుండా వేరే ఎరువులు ఏవైనా ఇరవై ఇరవై సున్నా పదమూడు కాకుండా ఇతర కాంప్లెక్స్ ఎరువులు ఏవైనా వేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం మళ్ళీ సల్ఫర్ వేయాల్సి ఉంటుంది. అందుకోసం మళ్ళీ ఖర్చు అవుతుంది. అది వేసినా కూడా అప్పటికే దానికి సల్ఫర్ లోపం వల్ల రావాల్సిన వ్యాధులు కానీ రోగం కానీ ఏదైనా వచ్చిందనుకోండి, దాన్ని వచ్చిన తర్వాత వేస్తే అంతగా ఫలితం ఉండదు, కొంత మాత్రమే ఫలితం ఉంటుంది. రాకముందే ఆ సల్ఫర్ లోపం, గంధకం లోపం లేకుండా వేసుకున్నట్లయితే ఇరవై ఇరవై సున్నా పదమూడుని అప్పుడు మనకు ఇంకా మంచి ప్రయోజనం చేకూరుతుంది అనేది వారికి ఉన్న అనుభవాన్ని బట్టి, వారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సో అందుకని వాళ్ళు ఇరవై ఇరవై సున్నా పదమూడుని గత పది సంవత్సరాలుగా మేము వాడుతున్నాం. అది వచ్చిన దగ్గర నుంచి అందుబాటులోకి మాకు తెలిసిన దగ్గర నుంచి వాడుతూనే ఉన్నాం. సో ఇతర కాంప్లెక్స్ ఎరువులతో పోల్చినప్పుడు అది చాలా బాగా బ్రహ్మాండమైన పని చేస్తుంది, మంచి దిగుబడులు మేము సాధించగలుగుతున్నామని వారు సంతృప్తిగా చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.